రవికుమార్ కొత్తపల్లి గారు రచించిన హాస్యవల్లరిలోని అంకెవతారం. రైల్వే స్టేషన్కి బయలుదేరిన శేషావతారం కాళ్ళకి చెప్పులు వేసుకుంటూ వాచి కేసి చూశాడు. సరిగ్గా 3:10 అయింది. వెంటనే సోఫాలో కూర్చుండిపోయాడు. ఒంటింట్లోంచి అప్పుడే హాల్లోకి వచ్చిన మంగతాయారు, అదేమిటండి స్టేషన్కి ఆగమేఘాల మీద బయలుదేరి మళ్ళీ సోఫాలో కూలబడిపోయారు? లేటైతే మీ బామ్మగారు రంకెలు వేస్తారు చూసుకోండి అని నెమ్మదిగా హెచ్చరించింది. ఇంత చెబుతున్నా పాషాణంలా కూర్చున్న మొగుడి కేసి చూసింది మంగ. గోడ గడియారం కేసి తదేకంగా చూస్తున్న మొగుడిని చూశాక పరిస్థితి అర్థమైంది మంగకి. ఇంకో 50 నిమిషాలు ఈయన ఇంతే అని మనసులోనే అనుకుంది మంగ. ఎక్కడ పైకి అంటే తన మీద యుద్ధం చేస్తాడేమోనని. శేషావతారానికి గడియారంలో మూడవ అంకె చూస్తే చాలు మూడాఫ్ అయిపోయి ఆ మూడో అంకె కనుమరుగయ్యేదాకా ఏ పని చెయ్యడు. చిన్నప్పుడు 3వ తరగతిలో ఉండగా 3వ నెల 3వ తారీఖున తను అమితంగా ఇష్టపడే అమ్మను దూరం చేశాడా దేవుడు. ఆ తర్వాత ఏడాది తిరగకుండానే తన తండ్రి వేరొక ఆవిడను తనకు అమ్మగా తీసుకొని వచ్చాడు. ఆ రోజు కూడా 3వ తారీఖే. సవతి ప్రేమతో ఇమడలేక ఊళ్ళో ఉన్న తన బామ్మ దగ్గరకు వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుండి బామ్మే అన్నీ తానై తనని కంటికి రెప్పలా పెంచింది. ఏదో చుట్టం చూపుగా అప్పుడప్పుడు తండ్రి దగ్గరకు వెళ్ళేవాడే కానీ బామ్మ దగ్గరే పెరిగి పెద్దయ్యాడు. తను ఎంతో ఇష్టపడి కష్టపడి ప్రిపేర్ అయిన ఐఐటిలో 3000 ర్యాంకు రావడంతో తను అనుకున్న బ్రాంచ్లో జాయిన్ అయ్యలేకపోయాడు. ఇక అప్పటి నుండి మన శేషావతారానికి మూడో అంకె మీద ఎక్కడా లేని చిరాకుతో కూడిన భయం వచ్చేసి క్యాలెండర్లో కానీ గడియారంలో కానీ మూడవ అంకెను చూస్తే రోజు చేసే పనులు తప్ప ముఖ్యమైన పనులను ఆపేసి కూర్చుంటాడు. తన ఐఐటి చదువులు అయిపోయిన తర్వాత చక్కని జీతంతో మంచి ఉద్యోగం వచ్చినా తన మనసు అంగీకరించకపోవడంతో ఆ ఊళ్ళోనే ఉండిపోయాడు. స్టేట్స్లో ఉన్న తన తండ్రి పిలిచినా వెళ్ళలేదు. తన సొంత ఊరిని పెంచిన బామ్మని వదిలి వెళ్ళలేక తన ఊరి పక్కనే ఉన్న పట్టణంలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి సుమారు ఒక 50 మందికి ఉపాధి కల్పించాడు. బామ్మకి వరుసకి మనవరాలైన మంగతో వివాహం అయ్యి 5 ఏళ్ళైనా ఇంకా పిల్లలు పుట్టలేదు. తన మనవడికి పిల్లలు పుట్టలేదన్న బాధతో తీర్థయాత్రలు చేస్తూ తనకి కనబడిన ఏ రాయిని వదిలిపెట్టకుండా పూజిస్తూ దేవతలందరినీ నిద్ర లేకుండా చేస్తోంది. ఇదిగో ఇలా తీర్థయాత్రలు ముగించుకొని ఈరోజు ఊళ్ళోకి దిగుతోంది బామ్మ.
ఏరా అవతారం, నీకు ఇప్పుడు తీరిక దొరికిందారా నెలతక్కువ సన్యాసి? నేనొచ్చి గంట దాటింది. నాతో పాటు దిగిన వాళ్ళందరూ ఎవరి కొంపలకు వాళ్ళు వెళ్ళిపోయారు. నేనొక్కదాన్నే నిశాచరంలా ఇక్కడ బిక్కుబిక్కుమంటూ కూర్చున్నాను. భయంతో చస్తున్నాను. పైగా ఇందక్కటి నుంచి వాడెవడో నన్ను అదోలా తినేటట్లు చూస్తున్నాడు అని పైట సర్దుకుంటూ చెప్పింది అక్కడికి అప్పుడే చేరిన శేషావతారంతో. బామ్మ అరుపులకి ప్లాట్ఫామ్ మీదున్న జనాలందరూ 20-20 మ్యాచ్ చూస్తున్నంత తీక్షణంగా బామ్మ మనవళ్ళని చూస్తున్నారు. అందరి కళ్ళు తమనే చూస్తుండడంతో సిగ్గుపడుతూ బామ్మ, చిన్న పనుండి లేట్ అయ్యింది, దీనికే ఇంత రంకెలెయ్యాలా? అయినా నిన్నెవ్వరు లేపుకెళ్ళిపోతారే? నీ వయసు స్వీట్ 16నో హాట్ 18నో కాదు, 75 ఏళ్ళు. భయపడకు, వాడెవడో మతిలేని తింగరి సన్యాసి. నిన్ను తింగరి చూపులు చూస్తే అవి నువ్వు వేరే రకంగా అర్థం చేసుకున్నావు. పద బయలుదేరదాం అని బామ్మని తొందర పెట్టాడు శేషావతారం. అనరా అను, నేనందరికీ లోకువే. మీ తాత బతుకున్నంతకాలం నన్ను వేయించుకుని తిన్నాడు. ఆ తర్వాత నువ్వు. మీకు చాకిరీలు చేసి చేసి ఇదిగో ఇలా ముసలిదాన్ని అయిపోయాను. లేకపోతే వయసులో ఉన్నప్పుడు ఎంత అందంగా ఉండేదాన్నో. నన్ను చూసిన వాళ్ళందరూ చిదిమి దీపం పెట్టుకోవచ్చు అనేవారు. రావణాసురుడి లాంటి మీ తాత చేతిలో పెట్టారు నన్ను. అక్కడి నుండి నా బతుకు ఇలా తగలడింది. ఇప్పుడు అనుకుని ఏం లాభం, నా తలరాత ఇలా ఏడ్చింది అని ప్లాట్ఫామ్ మీదే గగ్గోలు పెడుతోంది బామ్మ. బామ్మ అర్ధనాదాలు విని జనాలందరూ తనని విలన్ని చేసి ఎక్కడ తన్నుతారోనని లగేజీ ఒక చేత్తో బామ్మని ఒక చేత్తో పట్టుకుని గబగబా ఇంటిదారి పట్టాడు శేషావతారం. ఏమే మంగా, స్టేషన్కి రావడానికి ఇంత లేట్ చేశాడేమిటే వీడు అని కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తూ అడిగింది బామ్మ. ఏం చెప్పమంటారు అమ్మమ్మ గారు మీ మన్మడు గురించి? బయలుదేరడం పెందరాలే బయలుదేరారు. కానీ గడియారంలో మూడో అంకె కనబడగానే సోఫాలో కూలబడిపోయారు. మీకు ఆయన సంగతి తెలిసిందే కదా అని బామ్మకి కాఫీ ఇస్తూ సన్నాయి నొక్కులు నొక్కింది మంగ. అయ్యో వీడసాధ్యం గోలా, వీడిక జన్మకి మారడు. రేపు మనం ఏ కొన ఊపిరితో ఉన్నా కూడా ఇలాగే చేస్తాడేమోనే. పైకంటే ఏడ్చి చస్తాడు కానీ మీ శోభనం రోజు కూడా ఇలాగే చేశాడెదవా. పంతులు గారు 11:02 బ్రహ్మాండమైన ముహూర్తం పెట్టారు. విని చస్తేనా మూడో అంకె ఉందని బలవంతంగా పంతులు గారి చేత ఇంకో పెట్టుడు ముహూర్తం పెట్టించుకున్నాడు. అర్ధజ్ఞానిషుంట. అందుకే మీకు పిల్లలు లేకుండా పోయారు. పిల్ల పాపలతో ఇల్లు నిండి ఉంటే ఎంత బాగుండేది అని కళ్ళల్లోంచి జారుతున్న నీళ్లను ఒత్తుకుంటూ అంది బామ్మ. బాధపడుతున్న బామ్మని ఊరుకోబెట్టి మొగుడి మూర్ఖత్వాన్ని మనసులోనే తిట్టుకుంది మంగ. బామ్మ పూజలు ఫలించి మంగ నెల తప్పింది. 9 నెలలు గడిచి డెలివరీకి రెడీ అయ్యింది. సడన్గా నొప్పులు రావడంతో హాస్పిటల్లో జాయిన్ చేశారు. బిడ్డ అడ్డం తిరగడంతో వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు డాక్టర్లు. మంగ పరిస్థితి క్లిష్టంగా ఉండడంతో తల్లి పిల్లలలో ఎవరో ఒకరే బతికే ఛాన్స్ ఉందని తేల్చి చెప్పారు డాక్టర్లు.
ఎవరికి హాని జరిగినా హాస్పిటల్ తప్పిదం లేదని శేషావతారం నుండి అంగీకారం తీసుకుని ఆపరేషన్కి తయారయ్యారు హాస్పిటల్ సిబ్బంది. ఆ హడావుడిలో కూడా వాచికేసి చూశాడు శేషావతారం. టైం 3:05 అయ్యింది. గుండెలో రాయి పడినట్టయింది శేషావతారానికి. వెంటనే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి కొంచెం సేపు ఆపరేషన్ వాయిదా వేయమన్నాడు. ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా ఇలా మాట్లాడుతున్నాడేమిటని పిచ్చోడిని చూసినట్లు చూశారు డాక్టర్లు శేషావతారాన్ని. అతన్ని బయటకి గెంటి ఆపరేషన్ మొదలుపెట్టారు డాక్టర్లు. చేసేదేమీ లేక బిక్కసచ్చిపోయి కూర్చున్నాడు శేషావతారం. ఇదేమీ తనకు పట్టనట్టు దేవుడికి దండాలు పెడుతూ కూర్చుంది బామ్మ. కాసేపటి తర్వాత అంటే సరిగ్గా 3:55 ఆపరేషన్ థియేటర్ నుండి బయటకు వచ్చిన డాక్టర్లు, కంగ్రాట్స్ బామ్మగారు, మీ మొర ఆలకించినట్టున్నారా దేవుళ్ళు, మీకు కమలముని మనవళ్ళు పుట్టారు, తల్లి పిల్లలు క్షేమం, వెళ్ళి చూడండి అని తీయటి కబురు చెప్పారు. మరలా ఆ దేవుడికి బహిరంగంగానే కృతజ్ఞతలు చెప్పి పరుగు పరుగున మంగ దగ్గరకు వెళ్ళింది బామ్మ శేషావతారంతో. మునిమనవలని తనివితీరా చూసుకుని మంగని ముద్దు పెట్టుకుంది బామ్మ. చూసావా బడుద్దాయ్, మూడో అంకే మూడో అంకే అని ఇన్నాళ్ళు భీష్మించుకుని కూర్చున్నావు. ఎవరి మాట వినకుండా అందరి దుంప తెంచావు. ఇప్పుడు అదే మూడో అంకెలో నీ భార్య పిల్లలు క్షేమంగా బయటికొచ్చారు. ఇప్పటికైనా మారు తిక్క సన్యాసి అని శేషావతారాన్ని మందలించింది బామ్మ. బామ్మ మాటలని లైట్ తీసుకొని తన భార్య పిల్లల్ని తనివితీరా చూసుకుంటున్నాడు శేషావతారం. ఆ రోజు మంగ పురుడు పోసుకొని హాస్పిటల్ నుండి ఇంట్లోకి అడుగుపెట్టే రోజు. ఇల్లంతా రకరకాల పూలతో లైట్లతో డెకరేషన్ చేశాడు శేషావతారం. మంగని పిల్లల్ని దగ్గరుండి తీసుకొచ్చింది బామ్మ. సరిగ్గా పిల్లలతో మంగ ఇంట్లోకి అడుగుపెట్టే సమయంలో ఆగండి అని పెద్ద గావుకేక పెట్టాడు శేషావతారం. మళ్ళేమైందిరా అని గదమాయించి అడిగింది బామ్మ. ఇప్పుడు టైము 2:45 అయింది. ఒక్క పావు గంట ఆగితే మూడవుతుంది. మూడో అంకె రాగానే లోపల అడుగు పెట్టండి అని ఆర్డర్ వేశాడు శేషావతారం. అమ్మమ్మ గారు విన్నారా అంటూ బామ్మకేసి దీనంగా చూసింది మంగ. ఏడ్చినట్టే ఉంది వీడి పిచ్చి, ఇప్పుడు ఇలా తిరిగిందా అని తల బాదుకుంది బామ్మ. ఇంతటితో ఈ కథ సమాప్తం.